తెలంగాణ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల నాటి నుండి మరి కాంగ్రెస్ పాలన మొదలై ఎనిమిది నెలలు అవుతున్నా టిఆర్ఎస్ బిఆర్ బీఆర్ఎస్ సంబంధించిన నాయకులకు, కాంగ్రెస్కు సంబంధించినటువంటి నాయకులకు మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. మరి కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ మహాసభలో, భారీ బహిరంగ సభలో మరి ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ప్రస్తుత పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, పోతే మరి ప్రస్తుత పార్లమెంటరీ నాయకులు ఏఐసిసి నాయకులైనటువంటి మరి రాహుల్ గాంధీ, మరి జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు ఖర్గే, మరి ఇంకా మరి ఈ యొక్క జిల్లా మరి తెలంగాణకు సంబంధించినటువంటి ఆనాటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలుగా మరి వీరందరూ కూడా మరి ఆ బహిరంగ సభలో ఉన్నప్పుడు మరి రాహుల్ గాంధీ రెండు లక్షల వరకు మరి రైతులకు రుణమాఫీ చేస్తాం, ఇంకా అనేకమైన ఉచిత పథకాలైనటువంటి మరి చేశారు ప్రకటన, ఆ సభలో ప్రకటన చేశారు. మరి అనుకున్నట్టుగానే మరి ఆ ప్రకటనకు మరి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతున్నదో మరి కేసీఆర్ కూడా మరి ఈ యొక్క బహిరంగ సభలో మరి ప్రకటన చేసినప్పుడు మరి వాటిని వీళ్ళు ఎక్కడ చేస్తారు, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, వీళ్ళ వల్ల అవుతుందా అని మరి ఆనాటి ముఖ్యమంత్రి ఎవరైతున్నారో కేసీఆర్ ఎద్దేవా చేసిండు. మరి ప్రజలు మరి ఎటైతే మరి ఉచిత పథకాలకు అలవాటు పడ్డారో, లేదు ప్రజలకు కాంగ్రెస్ పాలనలో మరి గతంలో మరి పింఛన్లు కావచ్చు, మరి ఈ యొక్క భూముల విషయంలో మరి కొంత అటు ఇటుగా నష్టం జరిగినప్పటికీ మరి అప్పుడే బాగున్నది. మరి అనేక మంది ప్రజలు ఈ ధరణి పోర్టల్ వల్ల మరి ఇబ్బందులు పడ్డ పరిస్థితి, మరి రేషన్ కార్డులు లేకపోవడం, తర్వాత మరి కొత్త గృహాలు మరి ఇవ్వకపోవటం, వీటన్నిటి కూడా మరి ప్రభుత్వ వ్యతిరేకత జరిగినది అనేందుకు వాస్తవం. మరి ఈ ఎనిమిది నెలల కాలంలో ఈ ఎనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ పాలనలో మరి ఉచిత పథకాలకు సంబంధించినటువంటి మరి రవాణా ప్రయాణం ఒకటి, ఆర్టీసీ ప్రయాణం ఒకటి, తర్వాత గృహ జ్యోతి ఒకటి, తర్వాత మరి నిరుద్యోగ భృతికి సంబంధించి, తర్వాత గృహిణులకు రెండు వేల ఐదు వందలు, తర్వాత వృద్ధులకు, వికలాంగులకు మరి వీళ్ళందరికీ కూడా మరి నాలుగు వేల నుంచి మరి ఎక్కువ ఇచ్చేటట్టుగా కూడా మరి చెప్పినట్టుగా ఉన్నది. మరి వాటిల్లో మరి ముఖ్యంగా ఆర్టీసీ రవాణాకు సంబంధించి మరి మహిళలకు అదొకటి మరి జరుగుతున్నది. తర్వాత గ్యాసుది ఇంకా అది క్లారిటీ లేదు వాస్తవంగా కూడా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కొంతేస్తున్నది. మరి మనము మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కన్జ్యూమర్లు ఉన్నారో గ్యాస్కు సంబంధించిన కన్జ్యూమర్లు మరి వాటిని తీసుకుంటే మరి తొమ్మిది వందలు పెట్టి కొంతే, ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయలు పెట్టి కొంటే మరి తొమ్మిది వందలు కూడా తీసుకుంటున్నట్టున్నారు. మరి ఆ వాటికి మరి ప్రభుత్వం కొంత అమౌంట్ ఇస్తున్నది అని చెప్తున్నారు. మరి అది ఎంత పడుతున్నది ఏంటనేది మరి ఇంకా పూర్తిగా మరి దాన్ని చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. మరి ఆ ప్రజల్లో మరి దాని మీద ఆ ఒక అవగాహన వచ్చిన తర్వాత మరి వాళ్ళే మరి అది వాస్తవంగా ప్రభుత్వ ఉచిత పథకంలో జమ అవుతున్నదా కావట్లేదా అనేది ప్రజలు చెప్తారు. అదొక భాగం అయితే మరి ఈ గృహ మరి ఏదైతే ఉచిత కరెంటుకు సంబంధించింది ఏదైతే ఉందో దీపం పథకానికి సంబంధించి మరి దాంట్లో కూడా మరి చాలా మందికి ఇంకా అభ్యర్థనలు ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటి అభ్యర్థనలు ఇంకా మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మరి మున్సిపాలిటీ గ్రామ పంచాయతీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇంకా కొన్ని అవి వర్కులు నడుస్తూనే ఉన్నట్టుగా కూడా ఉన్నది. మరి అట్లాగే గత ఇరవై సంవత్సరాల నుండి మరి ప్రభుత్వ ప్రైవేట్ భూములు తర్వాత ప్రైవేట్ ప్రభుత్వ భూములు చెరువు శిఖాలకు సంబంధించిన చెరువులను కబ్జా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. మరి గత పాలకులు మరి రాజకీయ లబ్ధి కోసమో మరి ఓట్లు పోతాయను, లేకపోతే మరి ఆ వాళ్ళు ఏమన్నా ఆర్థికంగా రాజకీయ రాజకీయ నాయకులకు సహాయం చేస్తున్నారో తెలియదు కానీ మరి చెరువులకు సంబంధించిన వీటన్నిటిని కూడా అన్యాక్రాంతం చేసిన పరిస్థితి అయితే ఉన్నది. హైదరాబాద్ మహానగరమే కాదు, పల్లెటూర్లలో అన్ని నియోజకవర్గాలలో కూడా మరి గత పాలకుల ఎమ్మెల్యేలకు సంబంధించిన అనుచరులు కావచ్చు, లేదా పార్టీని అండబట్టుకొని ఉన్నటువంటి చోటా మోటా నాయకులు కూడా మరి ప్రభుత్వ భూములు ఏవైతున్నాయో వాటిని అనేక విధంగా మరి మలుపుకున్నట్టుగా ఉన్నది, ఆక్రమణ గురి చేసుకున్నట్టుగా ఉన్నది. మరి ఎంపీటీసీగా పదవులు ఉన్న వాళ్ళు చాలా మంది కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి టీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొన్ని ఏరియాల్లో మరి బీజేపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా మరి మిగిలిన పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఆక్రమణకు గురి చేసుకురు అనేది మరి ఉన్నది. మరి అలాంటి వాటన్నిటి మీద కూడా మరి హైడ్రా అనే ఒక కొత్త కమిటీని ఏర్పాటు చేసి మరి దానికి మరి వరంగల్లో ఉన్నటువంటి ఏసీ మరి సిపిగా ఉన్నటువంటి మరి రంగనాథుని తీసుకొచ్చి దానికి కమిషనర్ చేయటం, మరి ముఖ్యమంత్రి దానికి చైర్మన్గా ఉండటం, ఆ తర్వాత చోటా మోటా నాయకులై ప్రస్తుతం అయితే చోటా మోటా నాయకులే మరి కూలగొడుతున్నారు. మరి కొంతమంది మరి కొన్ని రాజకీయ పార్టీలు ఏమంటున్నాయి అంటే మరి ఒక్క పార్టీకి సంబంధించిన వాళ్ళే కూలగొడుతున్నారు కదా, మరి మిగిలిన వాళ్ళ కాంగ్రెస్ మీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ ఎందుకు కూలగొట్టట్లేదు అనేది కూడా మరి కొంత ఆ పత్రికలలో మరి తర్వాత మరి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి మరి మహేశ్వర్ రెడ్డి, బీజేపీకి సంబంధించిన మహేశ్వర్ రెడ్డి, తర్వాత మరి నిన్న ఏకంగా మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ మరి కేటీఆర్ కూడా మరి ఒక సమావేశం కూడా పెట్టిండు. మరి దాంట్లో మరి ముఖ్యమంత్రి అన్న మాటలు, తర్వాత మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పిన దాని దాన్ని బట్టి, మరి తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పింది, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినవి కూడా వీటన్నిటిని కూడా మరి మరి వాయిస్ రికార్డుగా తర్వాత వాళ్ళ వీడియోలు కూడా ఫుటేజ్లను మరి మీడియాకు చూపించినట్టుగా ఉన్నది. మరి వీళ్ళ వీటన్నిటి మీద మరి ఈ ఈరోజు పత్రికలలో మరి అన్ని పత్రికలలో చూద్దాం. మరి చూస్తూనే ఉండండి విబిఎస్ టీవీ. మరి ప్రస్తుతం మరి ఈనాడు పత్రికలో ఉన్నటువంటి మరి వాటిని చూద్దాం. జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, స్నేహితుడిది, లీజుకి తీసుకున్న, నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి. బఫర్ జోన్లో సీఎం ప్రముఖుల నిర్మాణాలు ఉన్నాయి, నిజాయితీ ఉంటే వాటిని కూల్చాలి. బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. జవాడలో తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. నా స్నేహితుడి ఫామ్ హౌస్ ను లీజుకు తీసుకున్నది వాస్తవం. ఒకవేళ ఆ ఫామ్ హౌస్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి, నేను వస్తా, దగ్గరుండి కూల్చివేతకు సహకరిస్తా. అయితే ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే బఫర్ జోన్ లో ఉన్న సీఎం, మంత్రులు, ఇతర కాంగ్రెస్ నేతల నిర్మాణాలు కూడా కూల్చివేయాలి అని కే కేటీఆర్ డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో బుధవారం కేటీఆర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బఫర్ జోన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ ఉందని కేటీఆర్ ఆరోపించారు. ఇదే పరిధిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాజీ ఎంపీలు కేవీపీ రామచంద్రరావు, మధు యాస్కి, ఇతర కాంగ్రెస్ నేతల రాజభవనాలు, ఫామ్ హౌజ్లు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డి తన అక్రమ నిర్మాణాలను కూల్చి ప్రజలకు ఆదర్శంగా నిలవాలని వివేక్ వెంకటస్వామి, మాజీ ఎంపీలు కేవీపీ రామచంద్రరావు, మధు యాస్కి, ఇతర కాంగ్రెస్ నేతల రాజభవనాలు, ఫామ్ హౌజ్లు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డి తన అక్రమ నిర్మాణాలను కూల్చి ప్రజలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. ప్రభుత్వం ఇప్పటికైనా హైడ్రా పేరుతో చేస్తున్న డ్రామా ఆపాలన్నారు. అట్లానే మరి రైతులకు ఇచ్చినటువంటి మరి రుణమాఫీ విషయంలో మరి దాని మీద కూడా ధర్నా చేస్తున్నట్టుగా మరి చెప్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ ముందు ఆ ముందుగా నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పి దాన్ని ఏడు వేల ఐదు వందల కోట్లకు ఆ, తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి నియ నియోజకవర్గంలో మరి ఆ ఇవన్నీ ఉన్నాయని మరి ఆయన చెప్తున్నాడు. మరి దాని కిందనే ఇంకొక ప్రకటన, మరి ఆ భూములు కేటీఆర్వే, సర్వే నెంబర్లతో సహా ఆధారాలు ఉన్నాయి. ఎమ్మెల్సీ మహేష్ మహేష్ కుమార్ గౌడ్.
మరి అది కూడా చదివి మరి దాని మీద చూద్దాం. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపణ, జన్వాడలోని భూములు కేటీఆర్వే, జవాడ భూములన్నీ బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ కు చెందినవేనని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం వద్ద సర్వే నెంబర్లతో సహా ఆధారాలున్నాయని చెప్పారు. ఆయన బుధవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడారు. కేటీఆర్ జన్వాడలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఫామ్ హౌస్ ను రేవంత్ రెడ్డి గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పరిశీలించడానికి వెళ్తే ఆయన్ను అరెస్టు చేశారు. దానిపై చర్యలు తీసుకోవాలని రేవంత్ అప్పట్లోనే మరి ఎన్టీపీ ఎన్టీటీకి ఫిర్యాదు చేశారు. కానీ ఆ ఫామ్ హౌస్ తనది కాదని తన స్నేహితుడి దగ్గర లీజుకు తీసుకున్నట్లు కేసీఆర్ కేటీఆర్ చెప్పారు. వాస్తవానికి ఆ ఫామ్ హౌస్ కేటీఆర్ కేటీఆర్దే. ఆ భూముల ఆయన భార్య శైలిమ పేరు మీద ఉన్నాయని అధికారులు నివేదిక ఇచ్చారు. కేటీఆర్ ఆయన కుటుంబ సభ్యుల పేర్లతో జన్వాడలో ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయో మా వద్ద సర్వే నెంబర్లతో సహా వివరాలు ఉన్నాయని మహేష్ గౌడ్ పేర్కొన్నారు. అక్రమ నిర్మాణాలు కూల్చేస్తాం ఎంపీ చామల. ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు ఎవరివైనా ఆధారాలు ఇస్తే కూల్చివేస్తామని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఆయన బుధవారం గాంధీ భవన్ లో విలేకరులతో మాట్లాడారు. దాని పక్కనే మరి కేటీఆర్ పై పరువు నష్టం దావా వేస్తా అని మరి ఎమ్మెల్యే మరి గడ్డం వివేక్ వెంకటస్వామి మరి ఒక ప్రకటన కూడా చేసిండు, అది కూడా చూద్దాం. నిబంధనలకు విరుద్ధంగా ఫామ్ హౌస్ నిర్మించానంటూ తనపై తప్పుడు ఆరోపణలు చేసిన బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పై పరువు నష్టం దావా వేస్తానని చెప్పారు. సారీ నిబంధనలకు విరుద్ధంగా ఫామ్ హౌస్ నిర్మించానంటూ తనపై తప్పుడు ఆరోపణలు చేసిన బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పై పరువు నష్టం దావా వేస్తానని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. చెన్నూరులో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ జీవో నెంబర్ నూట పదకొండు ప్రకారం ఫామ్ హౌస్ తమ ఫామ్ హౌస్ నిర్మించామన్నారు. ఎఫ్టీఎల్ కు ముప్పై మీటర్ల తర్వాత ఏదైనా నిర్మాణం చేపట్టవచ్చని జీవోలో స్పష్టంగా ఉందని కేటీఆర్ చిల్లర ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓకే, పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మరి మా గత ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి మరి పిసిసి అధ్యక్షుడిగా మరి రేవంత్ రెడ్డి మరి ధర్నా చేసినట్టుగా ఉన్నది. మరి ఆనాడు మరి ఎన్టీపీకి వాళ్ళకి సంబంధించిన అధికారులకు కూడా ఫిర్యాదు చేసినప్పటికీ మరి వాళ్ళ ప్రభుత్వం కాబట్టి మరి దాని మీద మరి ప్రభుత్వ చర్యలు తీసుకున్నట్టుగా లేదు. మరి ఎవరికి వారు మరి ఒకరు మరి నిన్నటిదాకా మరి ఇక్కడ ఒకటైతే వాస్తవం చెప్పుకోవాలి. ఆ మరి ఇక్కడ మరి కేటీఆర్ అన్నట్టుగా.
మరి సీఎం అన్నాడు, ఓకే. ఆ తర్వాత ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నీ పార్టీలో నిన్నటిదాకా నీ పార్టీలో ఉండి బయటకు వచ్చినానే, గుత్తా సుఖేందర్ రెడ్డి నిన్నటిదాకా మరి నీ పార్టీలో ఉన్నాయనే, తర్వాత పట్నం మహేందర్ రెడ్డి నీ పార్టీలో ఉన్నానే, వెంకటస్వామి నీ పార్టీలో ఉన్నాయనే, మరి కేపీ కేవీపీ రామచంద్రరావు అంటే మరి ఆయన ఆ పక్క రాష్ట్రం, తర్వాత మరి ప్రస్తుతం అయితే మరి ఇక్కడ ఉంటున్నప్పటికీ మరి ఆయన రాజకీయంగా మరి అటు ఇటు తిరగని తిరగ తిరిగినట్టుగానైతే లేదు. మరి ఆ మరి అదొక భాగం. మరి నీ పార్టీలో ఉన్నప్పుడు మరి వాస్తవంగా ఇవాళ వాళ్ళ పేర్లు చెప్తున్నావు కానీ మరి నువ్వెందుకు కూలగొట్టలేదు? అంటే అది నీ ప్రభుత్వ భూమి, ఎవడిష్టం వచ్చినట్టు పదవిలో ఎవడుంటే వాడు ఆక్రమించుకోవచ్చు అనే ఉద్దేశం ఉన్నట్లు అనేది ఇక్కడ స్పష్టంగా కానొస్తుంది. మరి నిన్నటిదాకా గుత్తా సుఖేందర్ రెడ్డి అనేటి ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, గతంలో ఎంపీగా ఉన్నాడు. మరి వెంకటస్వామి గతంలో ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి మీ దాంట్లోకి ఎంపీగా ఉన్నప్పుడే వచ్చినట్టుంది. మరి ఆ మరి తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితి కూడా అదే. మరి పట్నం మహేందర్ రెడ్డి మీ దాంట్లో ఎమ్మెల్యేగా ఉన్నాయన. మరి వీళ్ళందరూ కూడా నీ బీఆర్ఎస్ పార్టీలో గతంలో ఉన్నారు. మరి ఆనాడు వాళ్ళు వాళ్ళు చేసిన అక్రమాలు నీకు గుర్తు రాలేదా? ఈరోజు వాళ్ళ ఉన్నాయని నువ్వు చెప్పడం ఏంది? ఎవరి అయినా చట్టము తన పని తను చేసుకుంటూ పోతుంది అనేది మరి కమిషనర్ అంటున్నాడు. తర్వాత ముఖ్యమంత్రి కూడా అదే బాటలో నడుస్తున్నాడు. వాళ్ళవి కూడా ఉంటే మరి అంత ఇదిగానైతే ఎవరు ఊకోరు. ఎందుకంటే నువ్వు కూడా రేపు కోర్టు పోవచ్చు. ఆల్రెడీ నిబంధనలకు వ్యతిరేకంగా ఏమన్నా అడ్డగోలుగా చేస్తా అంటే బాగుండదని మరి ఆల్రెడీ మరి కొంతమంది కోర్టుకు పోయిన దాని మీద మరి దాని మీద కూడా ఉన్నది, అది కూడా చూద్దాం. మరి ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వ భూములు కొల్లగొట్టిన దాంట్లో మీ పాత్ర కూడా ఉన్నది అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మరి ప్రభుత్వ భూములలో వెంకటస్వామి కట్టిండు, తర్వాత మరి గుత్తా సుఖేందర్ రెడ్డి కట్టిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కట్టిండు, పట్నం మహేందర్ రెడ్డి కట్టిండు. మరి వీళ్ళందరూ కట్టిరని నువ్వు చెప్తున్నావు అని అంటే మరి ఆ రోజు నువ్వు వాళ్ళకి సహకరించినట్టే. అంటే గుమ్మడికాయలు దొంగ అంటే మరి భుజాలు అనుకున్నట్టుగా మరి అందులో నీది కూడా పాత్ర ఉందనేది మాత్రం ఇక్కడ అర్థమవుతుంది. మరి ఆ రోజు కట్టేటప్పుడు లేదా నీ ప్రభుత్వంలో వాళ్ళ గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి నీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గతంలో మరి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడు గుత్తా సుఖేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అదే పరిస్థితి. మరి పట్నం మహేందర్ రెడ్డి మీ టీఆర్ఎస్ లో ఉన్నాయని, మరి ఈ రోజు పట్నం మహేందర్ రెడ్డి కూడా అంటున్నావు. మరి అప్పుడు నీ టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు నువ్వెట్లా పర్మిషన్లు ఇచ్చినావు? మరి పదేళ్ళకి అవతల కట్టిండా? అవతల కడితే మరి మీరు నువ్వు మరి మీ ఉద్యమంలో భాగంగా మరి అప్పుడు రామానాయుడు స్టూడియోలో మరి తెలంగాణ ఉద్యమం ముమ్మరంగా జరుగుతున్న సమయంలో వెయ్యి నాగన్లు కడతా అన్నావు. వెయ్యి నాగన్లు లేవు, ఒక నాగన్ లేదు, అసలు దాని మీద మళ్ళీ మాట్లాడిన పాపాన పోలేదు. మరి ఇలాంటి మా మీకే చెల్లు వాస్తవంగా. మరి ఏదైనా నిజం నిజంగానే మాట్లాడాలా. మరి అక్కడ హైడ్రా విషయంలో మరి ఆ ప్రభుత్వ భూములకు సంబంధించి చెరువుల భూములు కావచ్చు, మరి చిన్న చిన్న కుంటలు కావచ్చు, మరి బంచరాయి భూములు కావచ్చు, వీటన్నిటిని కూడా మరి ప్రభుత్వ ఆదా ఆదాయానికి సంబంధించిన కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆస్తులని కాపాడడానికి చుట్టూ కంచె వేసినట్టుగానైతే ఉన్నది. మరి దాన్ని మీరు కూడా సహకరించండి. మరి సహకరించి ప్రజలకు కావాల్సిన ఆస్తులయ్యి, ప్రజల ఆస్తులయ్యి మీ పాలన వచ్చేడు ఐదేళ్ళు ఉంటారు పోతారు, అదొక భాగంగానే ఈ ప్రజల సొమ్ము, ప్రజా ఆస్తులు, మరి ఈ ధరణి పుణ్యాన మరి ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టిన చరిత్ర అయితే మీకున్నది. మరి వీళ్ళు రుణమాఫీ విషయంలో మరి ఇంకా అవకతవకలు ఉన్నాయి, మరి వాటిని కూడా మరి మీరు అప్లై చేసుకోండి. మరి ఏవో ఎవరైతే ఉన్నారో మరి అగ్రికల్చర్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు అప్లికేషన్ పెట్టండి. మరి దానిలో పూర్తిగా ఎవరికి నష్టం జరగకుండా మరి ముందుకు తీసుకుపోతామని మరి మంత్రి చెప్పినట్టుగానైతే ఉన్నది. మరి దాని మీద మరి ముఖ్యమంత్రి కూడా చెప్పినట్టుగా ఉన్నది. దాని మీద ఆలోచన చేయాలి, చేస్తురు కూడా. మరి ఈ రోజు మరి మీరు దాని మీద ధర్నాలు చేస్తున్నారు, సంతోషం. ఎందుకంటే మరి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. సరే, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులు కాని రాలేదు మీకు, మరి నష్టపోయిన గిట్టుబాటు ధర కావాలన్నా మీరు అన్నట్టు మాట్లాడలేదు. మరి ఆ మీరు కూడా ఒక్కొక్క దుర్భరంగా ఏ విధంగా మాట్లాడారో అది మీ ఆత్మ మీ మీకు తెలుసు. మీ ఆత్మ మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఇవాళ అంతా నాయకులే మరి ధర్నాలు చేస్తారు, రైతులు మిగిలిన వాళ్ళు కూడా సరిగ్గా రాని పరిస్థితి. అది ఇక మీ మీ ఆలోచన. తర్వాత మరి ఇవాళ మరి ఎవరైతే మరి ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మరి ఎవరైతే ఉన్నారో మరి హరీష్ రావు, మరి ముఖ్యమంత్రి ఆ ఇక్కడ రెండవ సభ అనుకుంటా, మరి యాదాద్రి భువనగిరిలో మరి ఆ దేవాలయ లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా మరి ప్రకటన చేసిండు. మరి ఈరోజు మరి ప్రజలకు అన్యాయం చేసిండు, తడిగుడ్డతో గొంతు కోస్తురని మరి మీరు అంటున్నారు. సరే, వాస్తవంగా మరి రైతులు కొంత ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. మీరు చేయడంలో తప్పులేదు, చేయాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రతిపక్షంగా మీరు ఎప్పుడు వాళ్ళ తప్పులను ఎత్తి చూపుతూ ప్రజాపాలన ముందుకు సాగే విధంగా ఉండటంలో మీరు ఇప్పుడు ఆ ప్రతిపక్ష పాత్రనైతే మరి చేస్తున్నారు అన్నట్టుగానైతే పర్ఫెక్ట్ గా ఉన్నది. మరి ఆయనకు మరి ఆ రోజు మరి ఇక్కడ ఆ తెలంగాణ మన యాదాద్రి భువనగిరిలో ఏదైతే సభలో మాట్లాడినావో మరి అవి మర్చిపోయినావు కాబట్టి నీకు దేవుడు కృప జరిపించాలి, కృప మరి నీకు ఇయ్యాలి. తర్వాత మరి ఆ రోజు ఏదైతే మరి రుణమాఫీ చేస్తానో మరి ఆ రోజు నలభై తొమ్మిది కోట్లు అని చెప్పినావు, మరి ఈ రోజేమో ఏడు వేల ఐదు వందల కోట్లకే చూపిస్తున్నావు. మరి ఆ నలభై తొమ్మిది వేల కోట్లు మరి పూర్తిగా వచ్చేటట్టుగా ఆయనకు మంచి జ్ఞానమును మంచి బుద్ధిని మరి కల్పించాలని మరి అక్కడ మరి ఆ దానికి సంబంధించింది అయితే మరి అక్కడ మరి ఆ పూజారులతో మరి అక్కడ నిమజ్జనం మరి అది ఏదైతే ఉన్నదో మరి దానికి సంబంధించింది మరి చేస్తున్నట్టుగా ఉన్నది. మరి ప్రతిజ్ఞ తర్వాత ఆయనకు యాగం చేస్తున్నట్టుగా ఉన్నది. మరి ఎందుకంటే ఆయనకు మంచి దేవుడు మంచి బుద్ధిని కలిగించాలి. తర్వాత రైతులకు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటను నిలబెట్టుకోవాలి. మరి ఆ నలభై తొమ్మిది వేల కోట్ల ఆ రూపాయలు ఏ అవుతున్నాయో మరి భూమి ఆ రుణమాఫీలకు సంబంధించిన ఏ అవుతున్నాయో మరి వాటిని అంతా కూడా మరి ఆయనకు ఆ రుణ విముక్తి చేసేటందుకు బుద్ధి కలిగి మంచి బుద్ధిని జ్ఞానమును కలిగించాలని మరి చేస్తున్న పూజ అయితే ఏదైతుందో సరే అది ఈ రాష్ట్ర ప్రజల రైతులకు మరి కావాల్సినది కాబట్టి మరి మీరు చేయటంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు మరి కొద్దిగా అలసత్వం వహించినట్టుగానైతే ఉన్నది. మరి దాన్ని మీరు ఎత్తి చూపటం మరి ప్రతిపక్ష హోదా మీకు ఉన్నది కాబట్టి మీరు అది చేయటం మరి తెలంగాణ రైతుల పక్షాన మీరు కొట్లాడటం న్యాయంగా ఉన్నది. దానికి మరి అందరూ కూడా తెలంగాణ ప్రజలు ఎవరైతే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారో దాని మీద మరి మీకు సహకారం కూడా అందిస్తారనేది మాత్రం వాస్తవం. ఆర్ఆర్ఆర్లో వేగం పెంచండి. దక్షిణ భాగం అలైన్మెంట్లో మార్పులు, రెండు భాగాలపై ఇక రోజువారీ సమీక్ష, బాధ్యులందరితో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు, ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. ప్రాంతీయ రింగ్ రోడ్డు ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్లో మార్పులు చేర్పులపై క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదిక రూపొందించాలి. ఉత్తర భాగం భూసేకరణ భూసేకరణను వేగం చేయాలి. ఈ దక్షిణం ప్రక్రియను పారదర్శకంగా చేపట్టాలి. రోజువారీ సమీక్షతో పనులను పరిగెత్తించండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులకు స్పష్టం చేశారు. ఈ మేరకు బుధవారం సచివాలయంలో నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షలో గూగుల్ మ్యాప్ తో పాటు ఆర్ఆర్ఆర్ మ్యాప్ ను అనుసంధి అనుసంధానం చేయించి పరిశీలించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ దక్షిణ భాగం అలైన్మెంట్ లో కొన్ని ప్రాంతాల్లో ఆ మార్పులు చేసే అంశాన్ని పరిశీలించాలి. భవిష్యత్తు అవసరాల ప్రాతిపదికన అలైన్మెంట్ ఉండాలి. ఆయా అంశాలను క్షేత్రస్థాయిలో సమగ్రంగా పరిశీలించండి. సాధ్యాసాధ్యాలపై సవివర నివేదికను త్వరగా రూపొందించండి. దక్షిణ భాగం సంగారెడ్డి నుంచి ఆమనగల్లు, షాద్నగర్ల మీదుగా చౌటుప్పల్ వరకు నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై కిలోమీటర్ల పొడవున నిర్మించాల్సి ఉంది. మరి దీని మీద చాలా జాగ్రత్తగా మరి ఆ రైతులను ఇబ్బంది పెట్టకుండా మరి ఆ భూములను పరిశీలన చేస్తూ మరి ఆ సన్న చిన్నకారు రైతులకు ఇబ్బంది జరగకుండా మరి ఈ త్రిబుల్ ఆర్ ఆ రోడ్డు ఏదైతుందో మరి చౌటుప్పలం తలుక్కొని ఆ అక్కడంగా తీసేది ఏదైతుందో మరి దాన్ని తీయాలని మరి ఏదైతే తలపెట్టిరో అది ఒక మరి మంచి ఆలోచన. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మరి రోడ్ల వెడల్పు విస్తరణ కావచ్చు, మరి అటు ఆదిలాబాద్కు సంబంధించిన మరి చాలా ఏరియాలలో, మహబూబ్ నగర్ అటు సైడు ఖమ్మం ఏరియాలలో మరి రైతులకు సంబంధించిన భూములు మరి ఆ టిఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళు చాలా మంది కూడా మరి ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు, మరి కొంతమంది మరి ఆ ఎంత దౌర్జన్యమో చేసి మరి ఆ భూములను గుంజినట్టుగా మరి గతంలో మరి గత ప్రభుత్వం మీద మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిందలైతే మరి మీరు కూడా వేసిర్రు. తర్వాత అక్కడున్న మరి రైతులు మరి కొంతమంది మరి ఆ పోలీసులు పట్టించుకోక మరి అక్కడ ఉన్నటువంటి మరి అధికారులని మరి వేడుకున్న అధికారులు పట్టించుకోకపోగా మరి వాళ్ళ మీదనే మరి కేసులు పెట్టిన ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి మీరు ఇప్పుడు ఆర్ఆర్ఆర్ త్రిబుల్ ఆర్లని ఏదైతే రోడ్డు వెడల్పుకు దానికి సంబంధించిన విస్తరణ పనులు భాగంగా చేస్తున్నారో మరి అక్కడ సన్న చిన్నకారు రైతులు ఎవరైతున్నారో మరి వాళ్ళని కూడా మరి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఎందుకంటే మరి ఆ చిన్న సన్నకారు రైతులకు మరి ఆ భూములు పోతే మరి ఆ నష్టపరిహారం ఇవ్వడానికి ఆలస్యం చేస్తారు. తర్వాత మరి మళ్ళా మర మళ్ళా కొనాలన్నా కొనలేని పరిస్థితి కూడా ఉంటది. మరి కాబట్టి మరి సన్న చిన్నకారు రైతులు కాకుండా మరి పెద్ద మరి రైతులు ఎవరైతున్నారో మరి పది పదిహేను ఎకరాలు మరి పది ఎకరాల పైబడిన ఉన్న వాళ్ళ దాంట్లో నుంచి మరి ఆ రింగ్ రోడ్లకు ఆర్ఆర్ సంబంధించిన రోడ్లను కూడా తీసి మరి సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మరి మంచి ఆ ఇదిగా మరి ఆ రోడ్లను వెడల్పుగా విస్తరణలో నూట ఎనిమిది పాయింట్ ఇరవై కిలోమీటర్ల వరకు ఏదైతే చేయాలనుకుంటుందో చౌటుప్పల మరి ఆ ఏరియాలలో మరి అక్కడ అంతటా కూడా మరి మధ్య సన్న చిన్నకారు రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ రోడ్లు తీసే తీస్తే బాగుంటుందని మరి ఈ తెలంగాణ ప్రజల తరపున మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి తెలియజేయడం అయితే జరుగుతుంది. మరి అట్లాగే నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి. అనుమతులు, రసీదులు సహా పత్రాలన్నీ పరిశీలించాలి. ఎఫ్టిఎల్ నోటిఫికేషన్లను సమర్పించండి. ఎన్ని కూల్చివేతలు చేపట్టారో వివరాలు ఇవ్వాలి. జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారంపై హైడ్రాకు కోర్టు ఆదేశం. నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి. జన్వాడ ఫామ్ హౌస్ పై ఫామ్ హౌస్ వ్యవహారంపై హైడ్రాకు హైకోర్టు ఆదేశం. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం జవ్వాడ గ్రామం సర్వే నెంబర్ మూడు వందల పదకొండు బై ఏడులో పన్నెండు వందల పది చదరపు గజాల్లో మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు చదరపు అడుగుల మేర నిర్మించిన ఫామ్ హౌస్ విషయంలో నిబంధనల ప్రకారమే చర్యలు తీసుకోవాలని హైకోర్టు బుధవారం హైడ్రాకు ఆదేశాలు జారీ చేసింది. ఎఫ్టిఎల్ పరిధిలో నిర్మాణాలుంటే నిబంధనల ప్రకారం నోటీసులు ఇవ్వాలని, విక్రయ దస్తావేజు, అనుమతులు, ఇంటి పన్ను రసీదులన్నింటినీ పరిశీలించాక నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. ఉస్మాన్ సాగర్ ఎఫ్టిఎల్ ప్రాథమిక తుది నోటిఫికేషన్ల కాపీలు జీవో తొంభై తొమ్మిదిలోని నిబంధనల ప్రకారం ఇప్పటి వరకు ఎన్ని అక్రమ కట్టడాలను కూల్చివేశారో వాటి వివరాలు సమర్పించాలని హైడ్రా హైడ్రాను ఆదేశిస్తూ విచారణ సెప్టెంబర్ పన్నెండుకు వాయిదా వేసింది. నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం చర్యలు చేపడితే పిటిషనర్ కోర్టును ఆశ్రయించినప్పటికీ ఆశ్రయించవచ్చ వచ్చింది. తమ ఫామ్ హౌస్ కూల్చివేతకు అధికారులు ప్రయత్నిస్తున్నారు, వారు జోక్యం చేసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ హైదరాబాద్కు చెందిన బద్దెల్ ప్రదీప్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టి హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏమిటో చెప్పాలని, వివరాలు సమర్పించాలంటూ మధ్యాహ్నానికి వాయిదా వేశారు. అనంతరం అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. హైడ్రా ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం గత నెలలో జారీ చేసిన జీవో తొంభై తొమ్మిదిను సమర్పించారు. జిహెచ్ఎంసీ ఇతర మున్సిపాలిటీలకు హైడ్రా సమన్వయకర్తగా ఉంటుందని తెలిపారు. నోటీసులు తదితరాలన్నీ జిహెచ్ఎంసీ జారీ చేస్తుందని, తర్వాత చర్యలు హైడ్రా సహాయపడుతుందన్నారు. నిబంధనల ప్రకారమే చర్యలుంటాయని, అందువల్ల ఈ పిటిషన్ కు సంబంధించి ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని పేర్కొన్నారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది హరిహరన్ వాదనలు వినిపిస్తూ జన్వాడలో ఫామ్ హౌస్ ను రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు చేశామని, అప్పటికే అక్కడ ఇల్లు ఉందని, దాని పక్కనే మరో మూడు ఎకరాల ముప్పై గుంటలు కొనుగోలు చేసి ప్రహరీ నిర్మించినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ నుంచి రెండు వేల పద్నాలుగులో అనుమతులు తీసుకున్నారన్నారు. హైడ్రా వెబ్సైట్ లో సర్వే సర్వే నెంబర్ మూడు వందల పదకొండు భూమి ఎఫ్టీఎల్ కు బయటే ఉందని తెలిపారు. గత ప్రభుత్వంలోని ఓ నాయకుడికి సన్నిహితుడున్న కారణ సన్నిహితుడన్న కారణంగానే రాజకీయ దురుద్దేశాలతో ఫామ్ హౌస్ కూల్చివేతకు కొత్త ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. ఇటీవల ఇరిగేషన్ అధికారులమంటూ ఇద్దరు వ్యక్తులు వచ్చారని తెలిపారు. ఫామ్ హౌస్ నిర్మాణం ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని హైడ్రా అధికారులను వెంట పెట్టుకుని వస్తామని చెప్పారన్నారు. దీనికి ఏఏజీ బదులిస్తూ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని, ఇందులో ఎలాంటి వివక్ష లేదని తెలిపారు. ఫామ్ హౌస్ నిర్మాణానికి సర్పంచి అనుమతులు చెల్లవని పంచాయతీ కార్యదర్శి జారీ చేయాల్సి ఉందన్నారు. ఇక్కడ వాస్తవంగా మరి మంత్రి చెప్పాడనో, లేకపోతే ముఖ్యమంత్రి ఆ గతంలో మరి ఆయన ఇబ్బంది పెట్టిరనో, మరి బీఆర్ఎస్ నాయకులు ఇబ్బందులు పెట్టారనో, మరి ఇలాంటి ఏమన్నా ఉంటే ఈ రాజకీయంగా మరి దీన్ని పక్కకు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎందుకంటే పిటిషనర్ మరి ఆల్రెడీ గ్రామ పంచాయతీ సంబంధించిన మరి దానికి సంబంధించిన తీసుకున్నామని అంటుండు. మరి ఈ మరి కేవలం కేటీఆర్ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మరి కేటీఆర్ కు మరి స్నేహిత స్నేహితుడిగా ఉండటం వల్లనే మరి దాన్ని కూలగొట్టడానికి కక్ష సాధింపు చర్య చే చేపడుతున్నారు అని మరి అంటున్నారు. మరి దీంట్లో వాస్తవ వాస్తవాలు ఏమున్నాయి అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మరి దాన్ని మరి సుప్రీంకోర్టు మరి హైకోర్టుకు కూడా.